అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. నాలుగు దేశాలు, నాలుగు దేశాలతో పాటుగా భారతదేశంలో ఉన్న నాలుగు రాష్ట్రాలని భయపెడుతున్న మరొక తుఫాన్. అసలు తుఫాన్ ఏర్పడబోతుందా బంగాళాఖాతంలో? అసలు రానున్న రోజుల్లో ఏ విధంగా తుఫాన్ పూర్తిగా కదలిక ఉండే అవకాశం ఉంది? అసలు ఆ నాలుగు దేశాలేంటి, భారతదేశంలో ఉన్న నాలుగు రాష్ట్రాలేంటి? అసలు తుఫాను ఏర్పడితే దాని గమనం ఎటువైపుగా ఉండే అవకాశం ఉంది? రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? రానున్న రోజుల్లో వర్షాలు ఏ విధంగా ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా చూద్దాం. భారత్తో పాటుగా బంగ్లాదేశ్, అలాగే మయన్మార్తో పాటుగా శ్రీలంక, ఈ నాలుగు దేశాలకి మరొక తుఫాన్ ముప్పు పొంచి ఉందని మనం చెప్పుకోవచ్చు. భారత్లో ఉన్న ముఖ్యంగా మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్తో పాటుగా ఇటు తమిళనాడు, అలాగే వెస్ట్ బెంగాల్, ఒడిస్సా, ఈ నాలుగు రాష్ట్రాలకు కూడా పొంచి ఉంది మరొక తుఫాన్ ముప్పు. మనము ఇప్పటికే 5 రోజుల క్రితం ఒక వీడియోలో చెప్పుకోవడం జరిగింది. అలాగే గత కొన్ని రోజులుగా చెప్తూనే ఉన్నాం. మనకి నవంబర్ చివరి వారం వచ్చేసరికి మరొక తుఫాన్ ఏర్పడటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, పరిస్థితులు అనుకూలంగా మారే అవకాశం ఉందని. ఆ విధంగానే మనకి నవంబర్ 20వ తారీఖు నుంచి నవంబర్ 30వ తారీఖు మధ్యలో మనకి ఒక భారీ వాయుగుండం లేదా తుఫాన్ ఏర్పడటానికి అవకాశాలు బంగాళాఖాతంలో అధికంగా ఉన్నాయి. కాబట్టి ఇది తుఫానుగా మారుతుందా లేదా అనేది నేను ఈ వీడియోలో అయితే స్పష్టత అయితే ఇవ్వట్లేదు. కానీ మనకి తుఫాను ఏర్పడటానికి అవకాశాలు, సంకేతాలు ఉన్నాయనే అప్డేట్ మాత్రం మీ అందరికీ ఇస్తున్నాను. కాబట్టి ఏపీ, తెలంగాణలో ఉన్న రైతులందరూ కొంతమేర జాగ్రత్తలు తీసుకోండి, అప్రమత్తంగా ఉండండి. వచ్చే 10 రోజుల్లో కొంతవరకు వీలైనంత వరకు కూడా కోతలు పూర్తిగా కూడా ముగింపు చేసుకోవటానికైతే ప్రయత్నం చేయండి. ఇక బంగాళాఖాతంలో మనం చూసుకుంటే ప్రస్తుతానికి మనకి ఎలాంటి వర్షాలు లేవని మనము గత కొన్ని వీడియోల్లో మాట్లాడుకున్నాం. ఆ విధంగానే ఉదయం సమయంలో చలి తీవ్రత, అలాగే పలు ప్రాంతాల్లో మధ్యాహ్నం సమయంలో తీవ్రమైన ఎండలు కొనసాగుతున్నాయి. ఇక రానున్న వారం రోజుల పాటు కూడా ఇదే పరిస్థితి ఉండబోతుంది. చాలా తక్కువ ప్రాంతాల్లో మనం వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. కానీ మనకి బంగాళాఖాతంలో 15వ తారీఖున మరొక అల్పపీడనం ఏర్పడబోతుంది. అది బలపడి వాయుగుండంగా మారొచ్చు, అది తుఫానుగా మారే అవకాశం తక్కువగా ఉంది. ఏమైనా ఇది తుఫానుగా మారితే మనకి మూడో వారమే తుఫాన్ చూసే అవకాశం ఉంది. కానీ మ్యాక్సిమం ఇది వాయుగుండంగా మాత్రం లేదా అల్పపీడనంగా మాత్రమే శ్రీలంక వైపుగా వెళ్ళిపోయే అవకాశం అయితే ఉంది. దీని ప్రభావంతో మనకి మూడో వారం మనకి దక్షిణ కోస్తా రాయలసీమలో మనకి 16వ తారీఖు నుంచి 20, ఈ సందర్భంలో ఈ మధ్య తారీఖుల్లో అక్కడక్కడ వర్షాలను చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. దాని గురించి నేను నెక్స్ట్ వీడియోలో అప్డేట్ అయితే ఇస్తాను. ఇక మనకి బంగాళాఖాతంలో ముఖ్యంగా ఇప్పటికే మనకి ఆల్రెడీ మనము ఒక వారం రోజుల క్రితమే మీ అందరికీ చెప్పడం జరిగింది. 20వ తారీఖు ఆ సమయానికి మనకు ఒక అల్పపీడనం ఏర్పడబోతుంది. అది చివరి వారానికి వచ్చేసరికి తుఫానుగా మారే అవకాశం ఉందని మనం వారం రోజుల క్రితమే అప్డేట్ అయితే ఇచ్చాం. ఆ విధంగానే బంగాళాఖాతంలో మనకి 23వ తారీఖుకి ఒక 4 రోజులు అటు, ఒక 4 రోజులు ఇటు, అంటే మనం చూసుకుంటే 19వ తారీఖు నుంచి 27వ తారీఖు మధ్యలో ఒక తుఫాన్ అయితే భారత్ లేదంటే శ్రీలంక ప్రాంతంలో ఏదో ఒక చోట తీరాన్ని తాకే అవకాశం అయితే ఉంది. ఇది ముఖ్యంగా తమిళనాడు వైపుగా లేదంటే ఏపీ వైపుగా లేదంటే శ్రీలంక వైపుగా పూర్తిగా తీరాన్ని తాకటానికి దాదాపు 70% ఛాన్సెస్ ఉంటే వెస్ట్ బెంగాల్ అలాగే మయన్మార్తో పాటుగా ఒడిస్సా అలాగే ఇటు బంగ్లాదేశ్ వైపుగా వెళ్ళటానికి అవకాశాలు 30% అయితే ఉన్నాయి. కాబట్టి ఎక్కువగా ఇది ముఖ్యంగా తమిళనాడు వైపుగా ఫోకస్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ఏపీలోని దక్షిణ కోస్తా వైపుగా కూడా వెళ్ళటానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా ఎప్పుడూ కూడా మనకి అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలల్లో ఏర్పడే తుఫాన్లు ఎక్కువ శాతం మనకి ఏపీ, తమిళనాడు, శ్రీలంక వైపుగా వెళ్తాయి. కాబట్టి ఈ తుఫాన్ ఎక్కువగా మనకి తమిళనాడు లేదంటే ఏపీ వైపుగా రావటానికి ఎక్కువ అవకాశాలు ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. కాబట్టి ప్రస్తుతానికైతే మనకి చివరి వారం ఒక భారీ వాయుగుండం లేదా తుఫాన్ అయితే ఖచ్చితంగా ఏర్పడటానికి ప్రస్తుతానికైతే వాతావరణ పరిస్థితులు కనిపిస్తున్నాయి. రేపటికి ఇది అసలు కంప్లీట్గా తుఫానుగా మారకపోవచ్చు, అల్పపీడనంగానే తీరాన్ని తాకొచ్చు, అసలు బంగాళాఖాతంలోనే బలహీనపడవచ్చు. కానీ ఈరోజు ఉన్న పరిస్థితి ప్రకారం మనకి చివరి వారం వచ్చేసరికి మనకు ఒక బలమైన వాయుగుండం లేదా తుఫాన్ అయితే మనకి తమిళనాడు వైపుగా రావటానికి ప్రస్తుతానికి కొన్ని వెదర్ మోడల్స్ సూచిస్తున్నాయి. కాబట్టి అన్ని వెదర్ మోడల్స్ అయితే ఇప్పటికైతే తుఫాన్ అయితే సూచించట్లేదు. కాబట్టి రానున్న ఒక 15 లేదంటే 17వ తారీఖుకి ఒక ఫుల్ క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. అప్పటి వరకు పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది రోజు ఒక అప్డేట్ లేదా 2 రోజులకు ఒక వీడియోలో అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక ముఖ్యంగా ప్రస్తుతం ఈరోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం మనకి 21వ తారీఖు నుంచి 26వ తారీఖు మధ్యలో తుఫాన్ ముప్పు అయితే తమిళనాడు అలాగే ముఖ్యంగా ఏపీకి పొంచి ఉందని చెప్పుకోవచ్చు. అది ఎటువైపుగా ఉంటుంది అనేది ఇప్పుడు ఈరోజు క్లారిటీ ఇవ్వలేని పరిస్థితి. కానీ బంగాళాఖాతంలో మాత్రం ఒక వాయుగుండం 100కి 99.99% ఏర్పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఒక ఎనాలిసిస్ అంటే ఎక్కడ తీరాన్ని తాకితే ఏ ప్రాంతంలో వర్షాలు ఉండే అవకాశం ఉంది అనేది ఒక అప్డేట్ అయితే ఇస్తాను. ముఖ్యంగా మనకి పాండిచేరి అలాగే ఉత్తర శ్రీలంక వైపుగా తీరాన్ని తాకితే మనకి రాయలసీమ దక్షిణ కోస్తా వరకు తీవ్రమైన వర్షాలను చూసే అవకాశం ఉంది. ఒకవేళ చెన్నై వైపుగా తీరాన్ని తాకితే మాత్రం మనకి ఏపీలోని కోస్తా భాగాలన్నింటిలో, రాయలసీమలో తీవ్రమైన వర్షాలను చూసే అవకాశం ఉంది. అలాగే మొన్న మోంతా తుఫాన్ లాగా ఏపీలో ఏమైనా తీరాన్ని తాకితే ఎక్కడ తీరాన్ని తాకుతుంది అనే దాన్ని బట్టి తెలంగాణ రాష్ట్రంలో కూడా వర్షాలు పెరగటానికి, ఏపీలో కూడా పలు చోట్ల తీవ్రమైన నష్టం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి మనకి ఇంకా ట్రాక్ కన్ఫర్మ్ అవ్వలేదు, అది ఎటువైపుగా వెళ్తుంది, నిజంగా తుఫాన్గా మారుతుందా లేదా అనేది ఇంకా స్పష్టత లేని పరిస్థితి. కాబట్టి దీన్ని ప్రతిరోజు కూడా అధ్యయనం చేస్తూ మీ అందరికీ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రస్తుతానికి వరి కోతల సందర్భం కాబట్టి, సమయం కాబట్టి రైతులందరినీ ఎంత ముందుగా అప్రమత్తం చేస్తే అంత నష్టం తగ్గించిన వాళ్ళం అవుతాం. కాబట్టి మీ అందరికీ ఇప్పటికే వారం రోజులు ముందుగానే, అంటే ఈ రోజు ఇచ్చిన అప్డేట్ కాదు ఇది, మీ అందరికీ వారం రోజుల క్రితమే చెప్పాం. మనకి అక్టోబర్ చివరి వారంలో ఏ విధంగా అయితే ఒక తుఫాను ఏర్పడిందో నవంబర్ చివరి వారం వరకు మనకి ఒక తుఫాను ఏర్పడే అవకాశాలు ఉన్నాయి అని ఒక అప్డేట్ అయితే మీకు వారం రోజుల క్రితం ఇవ్వడం జరిగింది. ఆ విధంగానే ఒక తుఫాన్ ఏర్పడే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి మనకి రానున్న 10 రోజుల్లో చాలా తక్కువ ప్రాంతాల్లో, అంటే సాయంత్రం లేదా రాత్రి సమయంలో కొన్ని ప్రాంతాల్లో మాత్రమే వర్షాలు ఉంటాయి. కాబట్టి రైతులందరూ దీన్ని గమనించి వీలైనంత వరకు కూడా వరి కోతలు ముగించుకోగలిగితే, ఆ కోసిన ధాన్యాన్ని అమ్ముకోగలిగితే కొంతమేర గట్టెక్కే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఒకవేళ ఈ తుఫాను రాకపోతే మనకి చాలా మంచి జరిగే అవకాశం ఉంది, చాలా నష్టం తగ్గే అవకాశం ఉంది. కానీ మళ్ళీ మన దరిద్రం కొద్దీ ఈ తుఫాను కానీ ఏపీ లేదా చెన్నై ఈ ప్రాంతం పాండిచ్చేరి వైపుగా వస్తే చాలా ప్రాంతాల్లో ఏపీలో నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి మనకి ఇప్పటికే ఇంకా 15 రోజుల సమయం పైగానే ఉంది. కాబట్టి రైతులందరినీ కొంచెం అప్రమత్తంగా ఉంటే మంచిది. ఇప్పటికైతే ఎలాంటి తుఫాన్ వస్తుందని నేను 100కి 100% అయితే కన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు, కానీ సూచనలు ఉన్నాయి కాబట్టి మీ అందరికీ ముందస్తు అప్రమత్తత చేస్తున్నాను, జాగ్రత్తలు తెలియజేస్తున్నాను. కన్ఫర్మేషన్ అనేది మన చేతుల్లో ఉండదు, ఐఎండీ ఇస్తుంది. కాబట్టి ముందస్తు సూచనల వల్ల రైతులకి కొంతమేర నష్టం తగ్గే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఏపీ రైతులు అలాగే తమిళనాడు రైతులు కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. మనకి ఒక తుఫాను ముప్పు అయితే మనకి పొంచి ఉంది. ఇప్పటికే నేను మీ అందరికీ చెప్పాను, ఏదైతే మోంతా తుఫాన్ మనకి అక్టోబర్ చివరి వారం వచ్చిందో ఆ తుఫాను గురించి మీ అందరికీ అక్టోబర్ 10వ తారీఖే చెప్పాను. అలాగే నవంబర్ 4వ తారీఖు ఒక తుఫాన్ రాబోతుందని ఫేక్ న్యూస్ వస్తే అది ఫేక్ న్యూస్, ఎవరు నమ్మకండి మీ అందరికీ చెప్పాను. అలాగే ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను, నవంబర్ చివరి వారానికి ఒక తుఫాన్ రావటానికి అవకాశాలు ఉన్నాయని. కాబట్టి మనము ఇప్పటి వరకు అంచనా వేసినవి మ్యాక్సిమం కరెక్ట్ అవుతున్నాయి. కాబట్టి ఇది తుఫాన్గా మారకపోయినా ఖచ్చితంగా బలమైన వాయుగుండంగా తమిళనాడు వైపుగా లేదంటే శ్రీలంక ఎటువైపుగా వెళ్తే అటువైపు తీవ్రమైన నష్టం కలిగించే అవకాశం ఉంది. కాబట్టి ముఖ్యంగా ఏపీలోని వరి రైతులు ఈ సందర్భం చాలా కీలకం కాబట్టి వీలైనంత వరకు కోతలు త్వరగా ముగించుకోవటానికి ప్రయత్నం అయితే చేయండి. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ, రైతులందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. రానున్న రోజుల్లో ఇంకా తుఫానుగా మారే అవకాశాలు పెరిగితే తప్పకుండా ఎటువైపుగా వెళ్ళే అవకాశం ఉంది, ఏ ఏ జిల్లాల పరిస్థితి ఏంటి అనేది ఎప్పటికప్పుడు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి ఇప్పటికీ ఈ వీడియోని అయితే ఎవరికి షేర్ చేయకండి, ఎవరికి తుఫాన్ ఉందని మీరు కన్ఫర్మేషన్ చేయకండి. ఇది జస్ట్ మన ఎనాలిసిస్ మాత్రమే, రైతులకి ముందస్తు అప్రమత్తతలో భాగంగా మాత్రమే నేను ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైతే ఇంకా కన్ఫర్మేషన్ లేదు, కానీ చివరి వారం సేన్యార్ తుఫాన్ ఏర్పడటానికి మనకి బంగాళాఖాతంలో అవకాశాలు అధికంగా ఉన్నాయి. ఈ తుఫాన్ 19వ తారీఖు నుంచి 30వ తారీఖు మధ్యలో ఎప్పుడైనా తీరాన్ని తాకే అవకాశాలు అయితే ఉన్నాయి. దీన్ని గురించి మరిన్ని వివరాలు రానున్న వీడియోలో అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వరి రైతులందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలుగు రాష్ట్రాల్లో చలి తీవ్రత పెరగబోతుంది కాబట్టి దాచిన స్వెటర్లు అన్నీ కూడా బయటికి ప్రజలందరూ కూడా తీయండి. Thank you అండి.